Hi friends, welcome to my channel. Mitra cool drink తాగిన తర్వాత కళ్ళు తిరుగుతున్నాయి అని అంటూ ఉండగా, అయ్యో మిత్ర, నువ్వు తాగిన కూల్ డ్రింక్లో మన ఫ్రెండ్స్ ఏదైనా హార్డ్ డ్రింక్ మిక్స్ చేశారేమో అని అంటూ ఉండగా, ఇక చిరాకుగా మిత్ర లక్ష్మిని పిలువు అని అనేస్తాడు. ఇక దీనికి లక్ష్మి ఎందుకు మిత్ర, వాటర్ తాగితే సరిపోతుంది కదా పద అంటూ రూమ్లోకి తీసుకెళ్తుంది మిత్రాని మనీషా. ఇక ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది లక్ష్మి. అప్పుడే జున్ను ఫోన్ చేస్తాడు. చెప్పు జాను అని అంటుండగా, అమ్మా నేను పార్టీ అయిపోయిందా అని అడుగుతుండగా లేదు అని అంటూ ఉంటుంది లక్ష్మి. తొందరగా రండమ్మా, మేము మీరు వస్తేనే భోజనం చేస్తాం, మేము పూజ చేస్తున్నాం అని అనేస్తాడు జున్ను. పూజ ఏం పూజ అని లక్ష్మి అడుగుతుండగా, బామ్మగారు పూజ చేయమన్నారక్క, పిల్లలతో దీపాలు వెలిగించాను అని జాను చెప్తూ ఉంటుంది. సరే ఏదో ఒకటి చెప్పి మేము తొందరగా బయలుదేరుతాం అని లక్ష్మి అంటూ మిత్ర కోసం వెతుకుతూ ఉండగా మిత్ర అక్కడెక్కడా కనబడడు. అప్పుడు అక్కడున్న ఒక ఫ్రెండ్ని లక్ష్మి పిలిచి మిత్ర గారు ఎక్కడా అని అంటూ ఉండగా, ఇంతకు ముందే ఏదో అర్జెంట్ పనుందని వెళ్ళిపోయాడు అని చెప్పేస్తుంది ఆవిడ. వెళ్ళిపోయారా, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారా అని లక్ష్మి ఆశ్చర్యంగా అడుగుతూ ఉండగా, ఏదైనా అర్జెంట్ పనేమో అందుకే వెళ్ళిపోయారేమో, మళ్ళీ వస్తారేమో అని ఆవిడ అంటూ ఉంటుంది. మనీష ఎక్కడ అని లక్ష్మి అడగగానే మనీష్ ఇక్కడే ఎక్కడో ఉన్నట్టుంది అని ఆవిడ సమాధానం ఇస్తుంది. అవునా అని అంటూ బయటికి వెళ్ళబోతుండగా ఒక అతను లక్ష్మికి ఎదురు పడతారు. మిత్ర వైఫ్ కదా మీరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అతను అడగగానే మిత్ర గారి కోసం వెళ్తున్నాను, మిత్ర గారు ఏదో అర్జెంట్ పని మీద బయటికి వెళ్ళారంట అని లక్ష్మి అనగానే, అవునా, ఇంతకు ముందే మిత్రాని ఇక్కడే చూశాను కదా మనీషాతో పాటు అని అనేస్తాడు అతను. అవునా, ఎప్పుడు ఎంత టైం కింద అని లక్ష్మి అడగానే, ఫైవ్ మినిట్స్ బ్యాక్ అటు రూమ్ వైపు వెళ్ళినట్టు అనిపించింది నాకు, మనీషా మిత్రని తీసుకెళ్ళింది అని అనగానే ఒక్కసారిగా లక్ష్మికి అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మధ్యాహ్నం మిత్ర ఫ్రెండ్స్ మనీషా ఏదో ప్లాన్ చేసిందని, కావాలనే గెస్ట్ హౌస్ బుక్ చేసిందని, డ్రింక్స్ పార్టీలో ఏదో చెయ్యబోతుందని ఆ ఫ్రెండ్స్ మాట్లాడుకున్న మాటలన్నీ లక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఏదో మనీషా ప్లాన్ చేసిందనుకొని రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే అంజలి మనీషాకి కాల్ చేసి లక్ష్మికి నీ ప్లాన్ తెలిసినట్టుంది, అందుకే రూమ్ వైపే వస్తుంది అని అనగానే సరే నేను చూసుకుంటాను అని మనీషా అంటుంది. మనీషా అనుకున్నట్టే లక్ష్మి వెళ్ళి మనీషా మిత్ర ఉన్న రూమ్ డోర్ని కొడుతూ ఉండగా ఇక గొంతు మార్చి మనీషా ఎవరు అని అడిగేస్తుంది. మిత్ర గారు ఉన్నారా అని అడుగుతుండగా మిత్ర గారు ఇక్కడెందుకుంటారు, లేరు అని అనేస్తుంది మనీషా గొంతు మార్చి. ఓ సారీ అని అంటూ అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతుంది లక్ష్మి. ఇక పిల్లలకి కథ చెప్తూ ఉంటుంది ఆ పెద్దావిడ. ఇక జాను భోజనం తినిపించి పడుకోపెడతాం అని అంటూ ఉండగా అమ్మా నాన్న వచ్చాకే తింటాం అని పిల్లలు మారం చేస్తూ ఉంటారు. ఇంతలో కార్ సౌండ్ రాగానే మమ్మీ డాడీ అని ఎక్సైట్గా ఫీల్ అవుతూ ఉండగా లక్ష్మి మాత్రమే ఒంటరిగా కనబడడంతో మిత్ర ఎక్కడా అని అడుగుతుంటారు అందరూ. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంటుంది, ఏదో అర్జెంట్ పని మీద బయలుదేరారని అక్కడ ఉన్న వాళ్ళు అన్నారు, ఇంటికే వచ్చారేమో అనుకున్నాను అని అనేస్తుంది లక్ష్మి. ఫోన్ చేయకపోయావా అని అడుగుతుండగా ఫస్ట్ రింగ్ అయింది, తర్వాత స్విచ్ ఆఫ్ అయింది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఫోన్ చేసినప్పుడు మనీషే మిత్ర ఫోన్ని కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. ఇప్పుడు వివేక్ ట్రై చేసినా కూడా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. మేము ఫ్యాక్టరీకి వెళ్ళి వెతుకుతాం వదిన, మీరు టెన్షన్ పడకండి అని అనగానే వివేక్ వెళ్ళి ఫ్యాక్టరీ కంపెనీ అన్ని వెతుకుతూ ఉంటాడు. ఇక ఆ మనిషి అమెరికా వెళ్ళిందా అంటే వెళ్ళలేదు అని లక్ష్మి అనేస్తుంది. మిత్ర మనీష ఒకే దగ్గర ఉన్నారన్నట్టు కూడా తెలిసింది అని లక్ష్మి అంటూ ఉండగా అదే ఏదో ప్లాన్ చేసినట్టుంది అని ఆ పెద్దావిడ కూడా అంటూ ఉంటుంది. మనిషి ఏదైనా చేసిందంటారా మిత్రాని అని లక్ష్మి ఏడుస్తుండగా నాకు తెలిసి అదే అనుమానం అని ఆ పెద్దావిడ కూడా అంటూ ఉంటుంది. మరోవైపు తెల్లవారగానే ఫోన్ రింగ్కి దిక్కున లేచి కూర్చుంటాడు మిత్ర. పక్కనే మనీష దుప్పటి కప్పుకొని కూర్చుంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అది చూసి మిత్ర, ఏమైంది, నువ్విక్కడెందుకున్నావు, లక్ష్మి ఎక్కడ, ఇలా ఎందుకున్నావు అని మిత్ర అంటూ ఉండగా అన్నీ చేసేసి ఏమీ చేయనట్టు ఎందుకు మాట్లాడుతున్నావు మిత్ర, నేనేం అన్యాయం చేశాను నీకు, నన్ను ఎందుకు ఇంతలా బాధ పెట్టావు, నన్ను ఎందుకు ఇలా అవమానించావు, నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు అని అరుస్తూ ఉంటుంది మనీష ఏడుస్తూనే. ఏంటి నేనేం చేశాను, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని మిత్ర అడుగుతుండగా రాత్రి నువ్వు తాగి నన్ను రా రూమ్లోకి లాక్కొచ్చి గొల్లెం పెట్టేసి బలవంతం చేశావు, నేను వద్దు వద్దు అన్నా నువ్వు వినలేదు, I love you I miss you అంటూ ఏదేదో చెప్పావు, గట్టిగా అరిచి గోల చేద్దామనుకుంటే నీ పరువు పోతుంది అనిపించింది నాకు, నీకు స్నేహం చెడుతుందని భయమేసింది, ఎంత చెప్పినా నువ్వు వినలేదు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది మనీష. లక్ష్మి ఎక్కడా అని మిత్ర అడుగుతుండగా తనెక్కడికి వెళ్ళిందో నాకు తెలీదు అని అనేస్తుంది మనీష. అయోమయంలో పడిపోతాడు మిత్ర. నాకేం గుర్తులేదు, నేనేమన్నానో కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటాడు మిత్ర. అన్నీ చేసేటివన్నీ చేసి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నా జీవితాన్ని నాశనం చేశావు అని మనీష అరుస్తూ ఉంటుంది. ఇక టెన్షన్ పడుతున్న లక్ష్మి మెట్ల మీదనే కూర్చొని ఉంటుంది రాత్రంతా. జాను కాఫీ తెచ్చిచ్చినా తాగదు. ఇక పెద్దావిడ ఓదారుస్తున్నా ఊరుకోదు. ఇంతలో అప్పుడే అక్కడికి వచ్చిన వివేక్ కంపెనీలో కూడా అన్నయ్య లేరు అని అనగానే తన ఫోన్ రింగ్ అవుతుంది. ఇక సంతోషంగా అవునా అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఏమైంది అని అడుగుతూ ఉండగా అన్నయ్య ఏదో గెస్ట్ హౌస్లో ఉన్నారంట, రాత్రి ఫ్రెండ్స్ తాగించారంట అని అనేస్తాడు వివేక్. మిత్ర సేఫ్గా ఉన్నాడని తెలుసుకున్న లక్ష్మి సంతోషపడుతుంది. వస్తున్నారంట అని కూడా వివేక్ చెప్పగానే వెళ్ళమ్మ లక్ష్మి, ఈరోజు నువ్వే మిత్రకి ఫస్ట్ వెడ్డింగ్ విషెస్ చెప్పాలి, పెళ్లి కూతుర్లా రెడీ కామ్మా అనగానే లక్ష్మి సంతోషంగా వెళ్ళిపోతుంది. ఇక మనీషా రూమ్ నుండి బయటికి వస్తుంది. నా లగేజ్ సర్దారా అని అంటుండగా సర్దేశాం అని మనీషా చెప్తుంది. ఇక వెళ్దాం పద, బాయ్ మిత్ర అని అంటుండగా ఎక్కడికి అని మిత్ర అడుగుతూ ఉంటాడు. అల్లంత దూరానికి అని మనీషా అనగానే ఆశ్చర్యపోతూ ఉంటాడు మిత్ర. అమెరికాకి అని అనేస్తుంది మనీషా. ఇకెప్పుడు నేను నీకు కనబడను, నిన్ను ఇబ్బంది పెట్టను, సారీ బాయ్ మిత్ర అని అంటూ మనీషా వెళ్ళిపోగానే మనీషా జీవితాన్ని ఎందుకు నాశనం చేసావు మిత్ర అని అక్కడున్న ఫ్రెండ్స్ అడుగుతుంటారు మిత్రని. నేనేం చెయ్యలేదు, రాత్రి నాకు మత్తులో నేనేం చేసినట్టు కూడా గుర్తులేదు అని అంటుంటాడు మిత్ర. అరిచి మనీషాని రూమ్లోకి లాక్కెళ్ళి గుల్లం పెట్టేశావు, మేము ఎంత పిలిచినా పలకలేదు అని ఆ ఫ్రెండ్స్ అంటుండగా మీరే కూల్ డ్రింక్లో లిక్కర్ కలిపారంట కదా అని మిత్ర అనగానే మేమేదో ఫ్రాంక్ చేస్తామని అలా చేస్తే నువ్వు ఇలా చేస్తావని నాకేం తెలుసు మిత్ర అని ఆ ఫ్రెండ్స్ కూడా మిత్రానే నిందిస్తూ ఉంటారు. ఇక అయోమయంలో పడిపోతాడు మిత్ర. లక్ష్మికి నిజం తెలుస్తుందా? మనీషా కుట్రని బయట పెట్టగలదా? మనీషాకి మిత్రకి నైట్ నిజంగానే ఏదైనా జరిగిందా? జరగకముందే మనీషా నాటకం ఆడుతుందా? మనీషా నాటకాన్ని లక్ష్మి ఏ విధంగా బయటపెట్టి మళ్ళీ మిత్రాన్ని దక్కించుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.